భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నది Evusam TV. ప్రజెంట్ అయితే మనం హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం చౌలపల్లి గ్రామంలోనైతే ఉన్నాము. ఈ యొక్క రైతు స్పెషాలిటీ ఏంటంటే తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో కొబ్బరి తోటలను కూడా సాగు చేస్తున్నారు. మనము తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ప్రాంతాల్లోనైతే అంటే కోనసీమ ప్రాంతంలో ఈ యొక్క కొబ్బరి తోట పంటను చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. కానీ హన్మకొండ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలోనైతే ఈ యొక్క పంటను పండిస్తున్నారు ఈ యొక్క చౌలపల్లి గ్రామానికి చెందినటువంటి గట్టు రవీందర్ రెడ్డి అనే రైతు. ప్రజెంట్ అతని యొక్క క్షేత్రంలోనైతే మనం ఉన్నాము. ప్రజెంట్ మనతో పాటు రవీందర్ రెడ్డి గారు ఉన్నారు. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, మరి దీనికి పెట్టుబడి ఎంత ఖర్చు అయింది, ఇతను ఎవరి సలహాలు సూచనలు అందుకున్నారు, ఈ తోట పెట్టడానికి గల కారణాలు ఏంటి అనే విషయాలను కూడా అన్నగారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్తే.
మొత్తానికి మా ఎవుసం టీవీలోకి ముందుగా మీకు స్వాగతం అండి. మీరు ఇక్కడ గత కొంతకాలం నుంచి కూడా మీరు వ్యవసాయంలోనైతే నిమగ్నం అయ్యారు. ప్రజెంట్ కొబ్బరి తోట పంటను కూడా సాగు చేస్తున్న విషయం ప్రకారం మీ దగ్గరికి రావడం జరిగింది. ఒకసారి యొక్క మీ పరిచయం కూడా ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు గట్టు రవీందర్ రెడ్డి. మా విలేజ్ వచ్చి చౌలపల్లి, మండల ఆత్మకూర్, డిస్టిక్ హనంకొండ.
ఓకే.
నేను ఈ కొబ్బరి తోట పెట్టడానికి కారణం ఏంటంటే ఫస్ట్ కూలీల కొరత మెయిన్.
ఓకే.
ఇప్పుడు మాకు పత్తి పెట్టినా, ఇప్పుడు రబీలో మొక్కజొన్న వేసినా కూడా మాకు టైంకు కూలీలు రారు.
అవును.
ఒకవేళ లేట్ అయిందా దాన్ని ఎండబోసినప్పుడు మళ్ళీ వర్షాలు రావడం, ఇవి రావడం బాగా ఇబ్బంది అవుతుంది. మాకు పనులు ఉన్నప్పుడే పనికార పథకం స్టార్ట్ అవుతుంది.
అవును.
అప్పుడు మాకు ఇంకా విపరీతమైన కొరత ఉంది. దాన్ని బట్టి ఆలోచించి ఒక 5 years ముందు ఏం చేస్తే బాగుంటుంది, లాంగ్ పంటలకు వెళ్ళిపోతాం అనే ఉద్దేశంతో అప్పుడు మల్బార్ వేప పెట్టాను ఒక 5 ఎకరాలు.
మల్బరీ వీప.
పెట్టిన తర్వాత అప్పుడు ఒక ఆత్మకూరు ఒక రైతు పెట్టిండు.
ఓకే.
అతన్ని చూసి పెట్టిన తర్వాత ఒక 3 years అతను లాసులో కొట్టేసుకున్నాడు. అసలు ఏం రాలే అతను కూడా దాంట్లో. మన పరిస్థితి ఏంది, సరే ఉంచుదాం ధైర్యం చేసి ఇంకో 2 years ఉంచిన. అప్పుడు 6,300 టన్నుతోటి తీసుకుని పోయారు.
అప్పుడు
అప్పుడు 5 ఎకరాలకు ఒక 25 లక్షలు వచ్చినాయి.
25 లక్షలు.
దాని తర్వాత పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఒక లాంగ్ పంట పెడదాం, ఈ కూలీల ప్రాబ్లం ఉన్నది కదా అని చెప్పని అప్పుడు సెర్చ్ చేస్తుంటే ఈ ఒక వెబ్సైట్లో డీజే సంపూర్ణ అనే వెరైటీ ఒకటి కనపడింది.
అంటే ఇప్పుడు మీరు పెట్టిన రకం పేరు డీజే సంపూర్ణ.
డీజే సంపూర్ణ ఇది. వాళ్ళతో కాంటాక్ట్ అయినాం మేము. అయ్యో అడిగితే వాళ్ళు ఒకసారి మన పెనుగొండ దగ్గర మా మదర్ ఫామ్ ఉందండి, ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి, తర్వాత మీరు ఆలోచించుకోండి అని చెప్పని అన్నారు. అంటే
అంటే ఒక చిన్న సందేహం అడుగుతా అండి. అంటే మీరు ఈ దీర్ఘకాలిక పంటలను ఎంచుకోవడానికి ముఖ్యంగా కారణాలు ఏంటి?
నాకు మెయిన్ ఇదే కూలీల కొరత.
కూలీల కొరత.
ఇప్పుడు పత్తి పెడతాం, పత్తి తీసిస్తాం, ఈ టైంలో పత్తి తీస్తాం మనం. తీసేసిన తర్వాత మళ్ళీ మొక్కజొన్న వేయాలి, దానికి కూలీలు కావాలి.
అవును.
ఇవన్నీ ఏంటంటే మళ్ళీ కటింగ్ అప్పుడు ఇవన్నీ బాగా ఇబ్బంది అవుతుంది.
ఎస్ ఎస్.
ఇవాళ 350 రూపాయలు ఒక ఫిమేల్కు, 800 రూపీస్ మేలు.
వామ్మో!
కూలీలకు బాగా పెరిగిపోయింది.
అవును.
మళ్ళీ టైం మీద దొరకరు వాళ్ళు. అప్పుడే మనకు వ్యవసాయ పనులు బాగున్నప్పుడే ఈ పనికార పథకం స్టార్ట్ అవుతుంది.
అవునవును.
కూలీలు అటు సగం మంది ఇటు సగం మంది చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసమే మెయిన్గా ఇది పెట్టుకోవడానికి ఒక అది
జరిగింది. ఇది ఎన్ని రోజులు అవుతుంది ఈ తోట పెట్టి?
ఇప్పుడు ఈ తోట పెట్టి 1 year 4 months.
1 year 4 months అవుతుంది. అంటే 16 నెలలు.
2023 జూలైలో పెట్టినాను.
జూలైలో పెట్టారు. అంటే దాదాపుగా 16 నెలలు కావస్తుంది. ఓకే. ఓకే.
ఇది వచ్చేసి డీజే సంపూర్ణ.
సంపూర్ణ. అంటే ఈ రకం ఎంచుకోవడానికి మీకు కారణాలు?
వేరే. ఇందులో ఏందంటే ఇప్పుడు ఇది వాటర్‌కి అమ్ముకోవచ్చు మనం.
వాటర్‌కు తాగడానికి.
వాటర్‌కి ఏందంటే 500 నుంచి 750 ml వరకు వాటర్ వస్తుంది ఇందులో. ఇది కూడా మనకు డిమాండ్ లేదు అనుకున్నప్పుడు కొబ్బరికి అమ్ముకోవచ్చు.
కొబ్బరి కూడా అమ్ముకోవచ్చు.
కొబ్బరికి. అది కూడా మనకు ఇబ్బంది ఉన్నది అనుకున్నప్పుడు ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఆయిల్‌కు అమ్ముకోవచ్చు మనం దీన్ని.
ఓకే.
అందుకని 3 రకాల యూజ్ ఉంటది అని చెప్పి ఇది పెట్టేసాను. ఇంకోటి ఇందులో యెల్లో డార్క్ ఉంటది అది. ఆ మొక్క కాస్ట్ కూడా తక్కువే. కాకపోతే అది ఒక ఓన్లీ వాటర్‌కి మాత్రమే పనిచేస్తది.
ఓకే. ఓకే. ఇది వాటర్ పనిచేస్తది, కుడకకు పనిచేస్తది.
కుడకకు, ఆయిల్‌కి 3 రకాలు పనిచేస్తది.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇది ఉంది కదా! ఏది palm oil. Palm Oil తోటి లెక్కేసుకుంటే మా దగ్గర కూడా పామ్ ఆయిల్ పెట్టిండ్రు కొంతమంది.
Palm oil. చాలా మంది కూడా పెడుతున్నారు.
అదేందంటే కొన్ని రోజుల తర్వాత చెరుకు రైతు పరిస్థితి వత్తదేమో మనకు.
హుహుహు.
ఎందుకంటే వాళ్ళు చెప్పిన నిర్ణయించిన రేటుకే మనం అమ్ముకోవాలి అది.
అమ్ముకోవాలి. అవును.
వాళ్ళ మళ్ళీ ఫ్యాక్టరీ దగ్గరికి తీసుకెళ్ళాలి మనం.
అవును.
ఇది మళ్ళీ ఇక్కడ మోయడం చేయడం ఇవన్నీ బాగా ఇబ్బంది అవుతుంది. ఇదైతే మనం ఎవరైనా వర్తకులు వాళ్ళు మన దగ్గరకు వస్తారు. వాళ్ళ కాయలు లెక్క పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతుంటారు.
అది దానికోసం మెయిన్‌గా ఇది పెట్టాల్సి వచ్చింది.
ఓకే. అంటే మీరు తోటను పెట్టే ముందు మీరు ఎక్కడికైనా వీక్షించారా? సలహాలు, సూచనలు?
పోయాను. వీళ్ళ కంపెనీ వాళ్ళ మదర్ ఫామ్‌కెళ్ళాము.
హ్మ్.
అక్కడ వాళ్ళు ఒక పొడుగు చెట్టు నుండి ఒక పొట్టి చెట్టు క్రాసింగ్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. హుహుహు.
పాలినేషన్.
ఓకే.
వాళ్ళ పాలినేషన్ విధానం అవన్నీ చూసిన తర్వాత మాకు సాటిస్ఫాక్షన్ అయింది. అక్కడ పక్క రైతులను కూడా పెట్టిండ్రు అక్కడ తోటలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ రైతుల తోటలను చూసి అక్కడ వచ్చే వాళ్ళ కాయలు ఎన్ని వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి అని చెప్పి తెలుసుకున్న తర్వాత పెట్టడానికి వచ్చినాం.
హ్మ్.
కంపెనీ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఇది వాళ్ళకి సంవత్సరానికి ఒక 250 నుంచి 300 కాయలు వస్తాయి అంటారు.
ఓకే.
మనం ఒక 200 కాయలకే లెక్కేసుకున్నాం. అంటే ఒక ఎకరాకి 75 చెట్లు.
ఎకరానికి 75 చెట్లు పడ్డాయి మీకు.
25 ఇంటూ 25లో నాటాలి మనం.
హుహు.
ఎటు చూసినా.
అంటే చెట్టుకు చెట్టుకును వరుస వరుసకు.
చెట్టుకు చెట్టుకు మధ్య వరుస వరుస మధ్యలో 25 ఫీట్లు.
25 ఫీట్లు. హ్మ్.
అది 25 ఫీట్లు ఎందుకు పెడతారంటే ఈ ఆకులు దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే గెల ఫ్లవరింగ్ వచ్చినప్పుడు తాకుతుంది కదా ఇట్లా.
అవును. అవును. అవును.
తాకిన ఫ్లవర్ డ్రాప్ అయిపోద్ది అంట. అప్పుడు కాయ రాదు.
ఆహాహా! రాదు.
కాబట్టి వాళ్ళ కంపెనీ వాళ్ళు అస్సలు దగ్గర పెట్టనియరు.
హ్మ్.
మనం పెట్టేటప్పుడు కూడా వాళ్ళు వస్తారు కంపెనీ వాళ్ళు.
ఓకే.
వాళ్ళ ఒక మనిషి ఉండి మనతో పెట్టించమని చెప్తారు.
కంపల్సరీ ఏయడమేయడం మంచిగా. అంటే ఒక ఎకరానికి కంపల్సరీ 75 మొక్కలు పక్కా.
చెప్పేశారు వాళ్ళు. 75 మొక్కలు పడతాయి. నేను అట్లా లెక్కేసుకున్నా. ఒక 75 ఇంటూ ఒక 200 కాయలు వేసుకుందాం ఇయర్లీ.
హ్మ్. హ్మ్.
అంటే మనం చేను దగ్గర ఒక 20 రూపాయలకు ఒక కాయ అమ్ముకున్నా బొండం.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు అదే హాఫ్ లీటర్ వెళ్ళే బొండ 60, 70 రూపాయలు అమ్ముతున్నారు ఈడ.
అవునండి. అవును.
మనం 20 రూపాయలు చేను దగ్గర ఇచ్చుకున్నా కూడా ఒక చెట్టుకు 4,000.
అవు.
4,000 ఇంటూ 75 ఒక 3 లక్షలు.
హ్మ్.
ఒక 1,00,000 రూపాయలు 1,20,000 మన సంవత్సరంలో దాన్ని పెట్టుబడి తీసేసిన ఒక 1,50,000 అయినా మిగులుతాయి కదా మనకు.
1,50,000 మిగులుతాయి.
ఆ ఉద్దేశంతో పెట్టినాం అన్నమాట.
ఓకే. ఓకే. అంటే మొత్తం 8 ఎకరాలలో మీరు సాగు చేస్తున్నారు.
8 ఎకరాలు నేను సాగు చేస్తున్నాను.
ఓకే. ఓకే. మామూలుగా మొత్తం అంటే మన ప్రెజెంట్ ఇప్పటి వరకు 16 నెలల వరకు మీకు మొక్క తెచ్చినప్పటి నుంచెల్లి గుంతలు తీసి డ్రిప్పు ఇదంతా కలిసి ఎంత ఖర్చొచ్చిందంటే ఏం చెప్తారు?
నాకు ఒక చెట్టు వచ్చేసి ఇందులో 2 రకాలు ఉంటది.
హుహు.
ఒక చెట్టుకేమో మన కవర్‌లో వస్తది.
ఓకే.
ఒకటో కవర్ లేకుండా అప్పుడే తీసిస్తారు మనకు.
హుహుహు.
ఓ 100 రూపాయలు తేడా. నాకు 750 రూపాయలు మొక్క పడ్డది ఇది.
హుహు.
మనకు బిల్లు ఇస్తే బిల్లు ఇస్తే చెట్టుతోటి ఒకటి కిట్ ఇస్తారు కల్పరంబ అని.
కల్పరంబ అంటే దేనికి పనిచేస్తుంది అది?
అది వైరస్ రాకుండా చెట్టు ఎదగడానికి స్టార్టింగ్‌లో.
ఓకే. ఓకే. హుహు.
అది వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇస్తారు. కిట్టు కిట్టు అని కిట్టు ఉంటది.
అంటే అది మట్టిలో కలిపి ఇవ్వాలా?
ఒక కిట్టు వచ్చేసి 20 చెట్లకి అట్లా వస్తది.
ఓకే.
అది మనకు ఒక రూ. 50 పడుతది చెట్టు కాస్ట్.
హుహు.
అంటే 800.
రూ. 50. 800. హ్మ్.
800 ఒక మన గుంత 3 x 3 గుంత కంపల్సరీ తీయాలి.
హుహు.
వాళ్ళు లేకుంటే ఒప్పుకోరు కంపెనీ.
ఓకే. అంటే పైన 3 కింద వెడల్పు.
ఆ 3 x 3 వెడల్పుతోటి ఒక 3 ఫీట్ల లోతు తీసేయాలి మనం.
ఓకే. ఆ! అవును. హ్మ్.
లేకుంటే కంపెనీ అసలు మన చెట్లు కూడా పంపదు వాళ్ళు.
ఆహా!
ఎవరు వాళ్ళు. వాళ్ళ రూల్ అది.
కంపెనీ రూల్స్ అది పక్కా.
వాళ్ళు వస్తారు చూసుకుంటారు.
హ్మ్.
దాంట్లోనే మనం పశువుల ఎరువు, వేపపిండి, కొంత ఈ సూపర్ ఫాస్ఫేటు అవి కలిపేసి అది నింపేసి అందులో పెట్టాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పెట్టేటప్పుడు కూడా వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి దగ్గరుండి వాళ్ళు పెట్టించారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే కాయ అనేది కొంచెం పైకి కనపడాలి.
అవునవును.
అది లోతుగా పెట్టేస్తే కాండానికి మట్టి అంటితే మురిగిపోయి చనిపోతాయి.
మట్టి అంటారు. సేమ్ ఆయిల్ పామ్ పరిస్థితి కూడా అంతే. అది కూడా కొంచెం పైకి కనబడాలని చెప్తా ఉంటారు.
ఆ! ఆ! కనపడాలి.
హ్మ్.
అయితే అట్లా వాళ్ళు మనకు జాగ్రత్తలు చెప్పి పెట్టించిండ్రు.
హ్మ్.
దానికి ఇప్పుడు 750, అది రూ. 50, 800, 800 గుంటకొక రూ. 50. మనం జేసీబీ తోటి దించినాం మేము.
ఆహా!
800 రూ.
మనుషులతోటైతే ఇంకా ఎక్కువైతది. హ్మ్.
850. ఇదే కల్టివేషన్ దున్నడం అంతా వేసుకున్నప్పుడు 900, 950.
900 రూ.
లాస్ట్ ఒక రూ. 1000 వేసుకున్నా అంటే ఎకరాకి ఒక రూ.
1000. హ్మ్. అంటే
75,000 మనకు స్టార్టింగ్ ఖర్చు వత్తది.
హ్మ్.
తర్వాత మనకు ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ ఇస్తారు, వాళ్ళు పంపిస్తూ ఉంటారు. ఒక చెట్టుకు రూ.
ఓకే.
75, రూ. 80 ఇట్లా ఇయర్లీ వస్తుంటది మనకు లెక్క.
హుహు. అంటే ఫెర్టిలైజర్‌కు ఆ అమౌంట్ తోటి.
ఆ అమౌంట్ తోటి వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు దీనికి మెయిన్‌గా ఏందంటే వాళ్ళు యూరియా, పొటాషు, సూపర్ ఫాస్ఫేట్.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళా వాళ్ళు ఇచ్చేది మైక్రో ఆర్గానిక్స్.
ఆ! మైక్రో న్యూట్రియంట్స్.
ఇది మెగ్నీషియం సల్ఫేట్, జింక్, బోరాను వాళ్ళు కంపల్సరీ వీటి ఇవ్వాలి.
హుహు. ఇవి మెయిన్ ఇంపార్టెంట్. హుహు.
అది వాళ్ళు చెప్తా ఉంటారు. మనకు మెసేజ్ పెడతారు. ఇగో ఈ నెలలో ఇదేయండి, ఈ నెలలో ఇదేయండి, ఈ నెలలో వాళ్ళు ఇస్తారు.
హ్మ్. మీకెప్పుడు ప్రొఫార్మా అనేది పంపిస్తా ఉంటారు.
వాళ్ళ మనుషులు కూడా వచ్చి విజిట్ చేసిపోతూ ఉంటారు ఫామ్‌ను.
హుహు. హ్మ్.
వాళ్ళు తిరిగి మనకేమైనా ప్రాబ్లమ్ ఉన్నా, బీటిల్ ప్రాబ్లమ్ ఉన్నా, ఏమన్నా అయితుందంటే వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఒకవేళ అందుబాటులో వాళ్ళు రాలేదనుకుంటే మనకేమైనా ఫోటో తీసి వాళ్ళకి పంపించేది.
హ్మ్.
వాళ్ళు ఎమ్మటే రెస్పాండ్ అయ్యి మనకు చెప్పేస్తూ ఉంటారు. ఈ మందు కొట్టండి, అది కొట్టండి అని.
చెప్పిస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు ఏ సందేహాలున్నా కూడా వాళ్ళు కంపల్సరీ కంపెనీ తరపునైతే మనకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏమున్నా కంపెనీ తొందరగా రియాక్షన్ అయితది. ప్రాబ్లమ్ లేదు. వాళ్ళు మనకి ఇంకా చెప్తా ఉంటారు.
హ్మ్.
మొన్న మేము ఒక లేట్ అయింది కొంచెం వర్షం నీళ్లు లేక.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ వచ్చి చూసిపోయి మీరు నీళ్లు కడతలేరని మాకు రోజు ఫోర్స్ వాళ్ళు.
అవునవును. కంపెనీ వాళ్ళకి అంత రెస్పాన్స్ ఉంటది కదా!
వాళ్ళు అది చాలా బాగుంటాయిలే వాళ్ళ రెస్పాన్స్.
ఎందుకంటే మనం హ్మ్. హ్మ్.
కాకపోతే కాస్ట్ ఎక్కువ, మొక్క కాస్ట్.
అవునవును. అంటే మొత్తానికి అంటే రూ. 1000 వరకైతే మనకు నాటడానికైతే హ్మ్.
మనం స్టార్టింగ్‌లో అప్రాక్సిమేట్‌లీ అంటే ఒక రూ. 100, రూ.
ఓకే. అటో ఇటో.
50 అటు ఇటు రూ.
హ్మ్.
1000 వేసుకుంటే 75,000 అయితే కాస్ట్ వత్తది మనకు ఎకరాకి.
కంపల్సరీ. హ్మ్. హ్మ్.
75 మొక్కలు. దాంది. మనం కల్టి దున్నడం చేయడం అంతా దుక్కి తయారై చెట్టు పెట్టే వరకు.
చెట్టు వరకు మొత్తం కలిపి ఒక రూ.
ఒక 75,000.
1000 75,000 ఎకరానికి వస్తది.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తానికి 8 ఎకరాలంటే 8,056, 5,60,000, 6,00,000 వరకైతే.
అట్లా 6,00,000 వరకు అయింది నాకు. మళ్ళా ట్రాన్స్‌పోర్ట్ నాదే.
హుహు.
అక్కడి నుంచి ట్రాన్స్‌పోర్ట్ మనమే తెచ్చుకున్నాం.
అవునవును. ఓకే.
వెహికల్ తీసుకెళ్ళి.
హుహు.
అది ఒక రూ. 30 పడ్డది మొక్క ఖర్చు నాకు.
ఓకే. ఇది మొత్తం ఎన్ని సంవత్సరాల పంట అని చెప్పారు మీకు?
ఇది మనకు 35 ఇయర్స్ వరకు ఉంటదని చెప్పారు.
హ్మ్. 35.
ఇది మనకేందంటే గీ హైట్ నుంచే ఇప్పుడు గీ హైట్ నుంచి మనకి గెలొస్తది.
ఓకే. ఓకే.
ఇక్కడ నుండి మనం అక్కడికి వెళ్ళి ఒక 10 ఇయర్స్ వరకు మనం కింద ఉండి ఒక స్టూల్ వేసుకొని అయినా కొట్టుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
అది గెలెలు.
ఓకే.
ఇప్పుడు గెలెలు తీయడానికి ఇప్పుడు అదే ఆంధ్రాలో అయితే పెద్ద చెట్లు ఉంటాయి.
యెస్. యెస్. అవును.
ఆ చెట్లను ఎక్కి తీయడానికి అక్కడ కాయకింత అని వాళ్ళకి ఒకటి మాట్లాడుకుని రేట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకు అది కూడా తప్పుతుంది కొంత ఇక్కడ ఈ చెట్టుతోటి.
ఓకే. ఓకే. ప్రధానంగా మీరిప్పుడు పెట్టినప్పటి నుంచెల్లి ఏదన్నా అంటే కీటకాలకు సంబంధించి ఏదైనా సమస్య మీరేం గమనించారు? వాళ్ళు
వచ్చింది. అయితే మాకు కొన్ని మట్టి మొదల దగ్గర మట్టి ఎక్కువ ఉన్న కాడ మేము ఇందులో పెట్టిన తర్వాత మొక్కజొన్న వేసినాం.
హ్మ్. ఓకే.
ఏది మనం మేల్ ఫీమేల్ మేజ్ వేసినాం.
ఏది మధ్యలో ఈ 25 ఇంటూ 25.
ఈ మధ్యలో వేసినాం. అప్పుడు వేసినప్పుడు ఏంటంటే మనం ఫ్లడ్ ఇరిగేషన్ ఇచ్చినాం కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే కొంచెం మట్టి వచ్చి ఆ మొదలు తాకినప్పుడు కొన్ని చెట్లు ఈ మొగులు అనేటివి కుళ్ళిపోయినాయి.
కూలిపోతుంటారు. హ్మ్.
వాళ్ళకి చెప్తే వాళ్ళు వెంబడే వాళ్ళు ఒక బ్లైటాక్స్ కలిపి ఆ మొగిలో పోయండి అని చెప్పారు.
హ్మ్.
ప్రతి చెట్టుకు ఒక హాఫ్ లీటర్ అట్లా ఆ చెట్టు మొదల మొగిలో పోసిన తర్వాత మళ్ళీ అందులో నుంచి కొత్త ఇగుర్లు వచ్చినాయి.
హుహు. ఓకే. హ్మ్.
కొత్త మొగి వచ్చి కొన్ని వచ్చేసినాయి. అవి కొన్ని కంప్లీట్ చనిపోయిన వాటిలో రిప్లేస్మెంట్ పెట్టుకున్నాం మేము.
హ్మ్. రిప్లేస్‌మెంట్.
అందులో ఒక 10-20 చెట్లు అట్లా అంతే.
హుహు. అంటే మనకు క్రాప్ అనేది ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ అయితదండి?
మనకు 3 ఇయర్స్లో ఫ్లవరింగ్ వస్తుంది అని చెప్పారు వాళ్ళు.
3 ఇయర్స్‌లో. హ్మ్.
3 ఇయర్స్ ఫ్లవరింగ్ అయితే కొన్ని చెట్లు అన్నిటికి ఉంచకండి అని చెప్పారు. అన్నీ ఒక 10 వచ్చినా 5 వచ్చినా కూడా ఉంచకండి, ఒక 2-3 ఉంచండి ఫస్ట్ ఇయర్.
హ్మ్. హుహు.
ఎందుకంటే చెట్టు ఎదగది కాబట్టి.
ఇది ఆ!
అది 6 నెలల్లో మళ్ళీ కాయ తయారవుతుంది.
ఓకే.
అంటే 3.5 ఇయర్లో మీరు కాయ తీసుకోవచ్చు అని కంపెనీ వాళ్ళు చెప్పింది.
హ్మ్.
అది
హ్మ్. మాక్సిమం అంటే ఒక స్తంభం వరకు ఈ హైట్ పెరిగే అవకాశం ఉంటదా ఇది?
పెరుగుతుంది. ఇప్పుడు మన పూల ఎత్తుకు పెరుగుతుంది, కొంచెం హైట్ కూడా పెరగచ్చు 35 ఇయర్స్ అంటే మనం చేసే దాన్ని బట్టి.
హ్మ్. హ్మ్. అంటే మనకు కొన్ని 10 సంవత్సరాల వరకైతే చేత్తోటి పికింగ్ చేసుకునేంత.
ఒక 8-10 ఇయర్స్ వరకు మనం మామూలుగా కొంచెం స్టూల్ వేసుకొని కూడా కొట్టేసుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్.
నిచ్చెన ద్వారా మనం మూకు పెట్టి ఎక్కడం అది ఏమి ఉండదు.
ఓకే. ఓకే. అంటే మనకైతే మిగతా అయితే ఏం ఖర్చయితే దీనికి ఏముండదు. మధ్యలో పెట్టాల్సింది.
దీనికంతే ఇప్పుడు వాళ్ళు ఇచ్చేది మనకు 4 మంత్స్కి ఒకసారి షెడ్యూల్ ఇస్తారు.
హ్మ్.
ఏది ఫర్టిలైజర్.
ఓకే.
ఓసారి మంత్లీ షెడ్యూల్ కూడా ఇస్తారు మనకు. మనం మంత్లీ వేయలేము మనం అంత ఇబ్బంది ఉంటుంది అనుకుంటే 4 మంత్స్ షెడ్యూల్ కూడా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అది కొంచెం మన ఎక్కువ డోసులు ఇచ్చుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఓకే. నేను చూసాను ఇంతకు ముందు కొన్ని చోట్లనైతే మీరు ఇట్లా రౌండ్‌గా గుంతలేసి వాటర్ ఇస్తున్నారు. కొన్నిదేమో మరి డ్రిప్ ఇస్తున్నారు. అంటే మీరు దీంట్లో తారతమ్యం డ్రిప్ లేదు.
అంటే అక్కడ నాకు డ్రిప్ లేదు.
అవును.
అదే డ్రిప్ ఇరిగేషనే బెటర్, డ్రిప్ బెటర్.
హ్మ్. ఎందుకంటే దానికి దీనికి కొంచెం తేడా ఉన్నది క్రాప్స్‌లో కూడా.
తేడా ఉంటుంది. అదే మనం ఇప్పుడు నీళ్లు కట్టడం వల్ల ఏమవుతుందంటే భూమి మొత్తం బిగ్గుంచుకుపోతుంది.
పీక్ ఉంది. అవును.
ఆ ఎయిర్కు ఆక్సిజన్ లాంటిది అవి ఏం తగలేదు.
హ్మ్. హ్మ్.
ఇది డ్రిప్ వల్ల అయితే ఏమైందంటే అది ఎప్పటికి పొంగి ఉంటుంది భూమి.
ఓకే.
దానివల్ల ఆరోగ్యంగా ఉంటుంది. మనం ఇచ్చిన ఫర్టిలైజర్ కూడా కరెక్ట్ వెళ్ళిపోతుంది దానికి.
కరెక్ట్ వెళ్ళిపోతుంది. అంటే ఈ డ్రిప్ గురించి మీకేమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా?
డ్రిప్ నాకు ప్రభుత్వం నుండి ఏం రాలేదు, దానికి లేదని చెప్పారు కూడా.
హ్మ్.
నేను మొన్న సబ్సిడీ అని అడిగితే కూడా ఓన్లీ పండ్ల తోటలకు ఇచ్చిందంట, కొబ్బరికి ఇవ్వలేదు.
లేదని చెప్పి. హుహు. ఆహా! కొబ్బరికి ఇవ్వలేదు.
కాకపోతే దీన్ని ఎన్ఆర్జీఎస్లో ఇప్పుడు మన పనికార పథకంలో దీన్ని గుంతలు తీయడానికి వాళ్ళు మనుషులను పంపి పెట్టించిండ్రు, దాంట్లో పెట్టారు అది.
పంపి. ఓకే. ఓకే. అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి గుంత.
దాంట్లో ఉపాధి హామీ పథకంలో దీన్ని చేర్చిండ్రు, దాన్ని వస్తుంది.
ఓకే. ఇప్పుడు మామూలుగా డ్రిప్ అనేది ఇప్పుడు ఎన్ని మొత్తం ఎంత ఖర్చయింది ఈ డ్రిప్‌కు మామూలుగా బయట కొంటే?
డ్రిప్ అంటే నేను సొంతంగానే వేసుకున్నా.
హ్మ్.
నాకు ఇప్పుడు పైపు లైన్లు అవన్నీ వచ్చి నాకు దాదాపు ఒక 1,50,000 వరకు అట్లా వచ్చింది 2 ఎకరాలకు. ఒక 2 ఎకరాల బిట్టుకు.
2 ఎకరాలు. ఆహా!
ఒక 5 ఎకరాలకు అటు వేసి ఉంది అది.
ఆల్రెడీ అంతకుముందు ఉంది.
అది అంతకుముందు నేను వేసిన బాపతి.
హ్మ్.
ఈ బిట్టుకు వేసింది ఒక 1,50,000 వరకు వచ్చింది.
1,50,000 వరకు. అంటే దీనికి అంటే ప్రభుత్వం నుంచి కూడా సహాయం ఉంటే బాగుండు.
రాలే బాగుండేది.
హ్మ్.
కానీ కొబ్బరికి ఇచ్చిండ్రు.
అదే
ఇప్పుడు ఏది ఎన్న దాంట్లో పనికార పథకంలో కొబ్బరికి ఇచ్చిండ్రు మెయింటెనెన్స్.
హ్మ్. హ్మ్.
కానీ డ్రిప్ ఇవ్వట్లేదు.
డ్రిప్ ఇవ్వాలి. డ్రిప్ ఇస్తే అది హ్యూజ్ ఎక్కువ రేట్ ఉన్నది ఇస్తే బాగుంటది రైతులకు కూడా.
బాగుండేది. ఆ! అదే.
హ్మ్.
అందుకని ఇప్పుడు డ్రిప్ కూడా మేము ఏం చేసినామంటే, ఇప్పుడు గంటకు 14 లీటర్లు వస్తది ఒక డ్రిప్పరు.
ఆహా!
ఇవి రెండేసినాం చెట్టు దగ్గర.
ఓకే. ఓకే.
అంటే 14 28 లీటర్లు గంటకొస్తదది.
ఆ! 2 కనబడుతుంది. ఆ! ఆహా!
అట్లా ఒక 2 లీటర్లు 2 గంటలు ఈ స్టేజ్‌లో ఉంచుకుంటే సరిపోతది. మళ్ళీ తర్వాత పెరిగి క్రాప్‌కొచ్చే టైంలో 3 గంటలంటే మనకు 75 లీటర్లు వస్తున్నాయి ఒక చెట్టుకు రోజుకు.
ఒక చెట్టుకు 75 లీటర్లు.
హ్మ్.
హుహు.
అందుకని అది 14 లీటర్ల డ్రిప్పర్లు ఏసి పెట్టుకున్నాం మేము.
ఓకే. ఓకే. ఇప్పుడు మళ్ళా ఈ మధ్యలో ఇప్పుడు మళ్ళా ఏం ప్లాన్ చేస్తున్నారు? ఈ
ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు నేను రెయిన్ డ్రిప్ ఏసి ఉల్లి పెడదాం అనుకుంటున్నా. అది అక్కడ ఏస్తున్నారు.
ఉల్లి. హ్మ్. హ్మ్.
ఈ ఉల్లి పెట్టడం వల్ల ఏందంటే మనకి ఇంతే చిన్న క్రాప్ కదా!
అవునవును.
దేని పోదు.
హ్మ్.
మనకు డబ్బులకు మనకు ఖర్చులకు డబ్బులొత్తాయి దాంతోటి.
హ్మ్. అవునవును.
ఖాళీగా ఉండకుండా మళ్ళీ ఈ మన అనవసరమైన గడ్డి అది మొలవకుండా ఉంటది.
మొలవకుండా ఉంటాయి. ఇదంతా నార్మల్‌గా ఉంచుడెందుకు అని మీరు
లే వానాకాలం దీంట్లో పెసరేసాము.
ఆహా! పెసర.
పెసరేసి అది పూతకు రాగానే దీంట్లోనే దున్ని పడేసాం.
కలియదున్నారు. పచ్చి రొట్టెగా మంచిగా ఉపయోగపడుతుంది.
ఆ పచ్చి రొట్టెగా వేసినాం.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఉల్లి వేద్దాం.
ఉల్లి.
ఉల్లి కొంత పల్లి వేద్దాం అనుకుంటున్నాం.
హుహు. 8 ఎకరాలలో ఓ 6 ఎకరాలు ఉల్లి, 2 పల్లి.
ఒక 2 ఎకరాలు పల్లి వేద్దాం అనుకుంటున్నాం.
హుహుహు. అంటే ఉల్లి ఎక్కడి నుంచి తెచ్చుకుంది ఇదంతా?
ఉల్లి ఇప్పుడు నేను తెచ్చేది నాసిక్ రెడ్ అని N53.
ఆహా! ఆ రకం పేరే?
అది నేను అక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి తెప్పించుకుంటున్నా.
హుహు.
అది ఎకరానికి ఇప్పుడు 4 కిలోలు చల్లితే సరిపోద్దని అన్నారు.
హ్మ్.
కానీ నేను కొత్తగా ఇప్పుడు చేసే అంటే చల్లడం వల్ల మనం నాటేయడం కాదు ఇప్పుడు.
ఎకరానికి 4 కిలోలు. హ్మ్. అవునవును.
నారు పోసి మామూలుగా మేము నాటేసేది అంతకుముందు నా చిన్నతనంలో.
బ్రాడ్‌కాస్ట్. హుహు. చిన్నతనం. హుహు.
అయితే అప్పటి నుంచి బంద్ అయింది. ఒక 15 ఇయర్స్ అవుతుంది మేము ఉల్లి పెట్టక.
హ్మ్.
సో చూద్దాం ఖాళీగా ఉంది కదా దీన్ని ఒక అంటే ఇప్పుడు రెయిన్ డ్రిప్లు అవన్నీ వస్తున్నాయి కదా, దాని ద్వారా పెట్టుకుంటే మనకు ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నేను అడిగితే మా ఫ్రెండ్ ఒకతన్ని పెట్టేసి N50 పెట్ట 53 పెట్టమన్నాడు.
అవును. N53 రకం.
తెచ్చినాము. చల్లిన తర్వాత పెట్టమన్నాడు. దానికి కొంచెం దాంట్లో ఇప్పుడు మన కలుపు మందులు కూడా వచ్చినాయంట, ఉల్లి పెరిగిన తర్వాత కూడా కొట్టేది.
హుహు. ఓకే. ఓకే.
ఇవన్నీ కొంచెం ప్రాబ్లం లేకుండా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ప్రయోగం అంతే ఇప్పుడు.
అవునవును. అదే. అదే. ఓకే. వినూత్నంగా వెళ్తేనే మనకు ఇప్పుడు ఎందుకంటే ఈ మిర్చి, పత్తిలో చూసుకున్నట్లయితే ఆ పెట్టుబడి కూడా రావట్లేదు. చాలా నిజం.
రాదు ఇప్పుడు మా పక్క రైతు ఇప్పుడు చూసిండ్రు కదా మీరు ఇక్కడ వాళ్ళ దున్ని పడేసింది పాపం 4 క్వింటాలు కూడా 5 క్వింటాలు మహా మినిమం అది.
హ్మ్. అవును. అవునవును.
ఆ ఎకరాకి 1500 అట, కింటా 1500 ఏరితే కూలీలకు.
అవును. హ్మ్. దాదాపు అవుతుంది.
అది అమ్మేది 7,000.
హ్మ్.
7,000లో 1500 పోతే ఎంత వస్తుంది అతనికి?
హ్మ్.
మళ్ళీ అతను పెట్టిన పెట్టుబడి మొదటి నుంచి దాన్ని కౌలు తీసుకున్నాడు ఆ రైతు 20,000 ఎకరాకి.
కనీసం అన్ని ఓన్ ఐదు అమ్మమ్మ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నా మొక్కజొన్న వేసుకుంటే ఏమన్నా వస్తుంది తప్ప ఆయనకి ఏమి ఉండదు.
యెస్. యెస్.
మళ్ళీ కూలీలు బాగా పడుతున్నారండి ఇప్పుడు. కూలీలు 350 మామూలుగా ఇప్పుడు సీజన్లో ఇప్పుడు 450 రూపాయలు ఇస్తాం. ఏది పొద్దున వస్తారు, సాయంత్రం వరకు 450 రూపాయలు.
హ్మ్. 4 అవును.
వాళ్ళు ఏరేది అంతే మరి కిలో లెక్క ఏరమంటే రూ. 15 కేజీ అంటున్నారు పత్తి. ఇవన్నీ ఆలోచించే దీనికి వచ్చేసాం మనం.
ఇది అదే దీర్ఘకాలికంగా ఉంటే బాగుంటాయి.
హ్మ్.
ఇంకొక మీ యొక్క క్షేత్రంలో తల తిరుగుతుంటే మీరు ఒక గుడ్డకు ఒక నాప్తలేని గోళీలు కట్టిండ్రు.
ఆ! అవి అవి నేను కంపెనీ వాళ్ళని అడిగినప్పుడు ఏమైందంటే అవి కొంచెం మొగిలి చనిపోతున్నాయి.
దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదండి?
దీని ప్రాబ్లమ్ ఏందంటే బీటిల్స్ కావచ్చు అవి. దీని ప్రాబ్లమ్ అదే మెయిను. కాబట్టి మీరు ఉప్పు గడ్డలన్నా ఈ మట్టలలో పెట్టండి. లేదా నాప్తాల్ ఉప్పు ఉప్పు కూడా మనం అందులో చల్లినప్పుడు దానికి రాదని చెప్పారు వాళ్ళు.
ఉప్పు. ఉప్పు కూడా.
లేదా నాప్తాలిన్ గోళీ ఉంటే ఒక గుడ్డలో కట్టి ఆ మట్టకు కట్టేయండి. దాని పవర్ ఉన్నంత వరకు ఆ చెట్టు దగ్గర రాదని చెప్పారు వాళ్ళు.
రాదు.
ఆ ఉద్దేశంతోటి అవి కట్టారు.
నిజంగా అది పనితనం పనిచేసింది.
చాలా పనిచేసినాయి అవి. హ్మ్.
ఓకే. ఓకే.
ఇది అదే. ఈ గుడ్డది.
అదే. అదే.
ఇది.
దాంట్లో ఇప్పుడు అది కరుగుతా ఉంటే
అది ఇగ కరిగిపోతా అది వాసన స్మెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక కట్టేసుకుంటే అయిపోతది.
అది ఓకే.
మనం వాటిని డాంబర్ గోళీలు అంటాం కదా మన దగ్గర.
డాంబర్ గోళీలు.
హ్మ్.
ఓకే. దిగుబడి గురించి అంటే మీకు ఏమైనా ఐడియా ఉందండి? లేకపోతే కంపెనీ వాళ్ళు ఏమైనా చెప్పారా?
నాకు దిగుబడి గురించి అంటే నేను వాళ్ళ కంపెనీ వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళు వచ్చిందేందంటే 250 కాయలు మాత్రం గ్యారంటీ ఇచ్చిండ్రు వాళ్ళు. ఏది ఒక చెట్టుకు.
ఒక చెట్టుకు 250 ఇయర్‌లీ.
ఇయర్‌లీ. ఇయర్‌లీ. నేనక్కడ పక్కనే హంపి అని ఉంది. అక్కడికి పోయినప్పుడు అక్కడ రైతులను అడిగాను. వాళ్ళ తోటలు తిరిగి చూసినప్పుడు వాళ్ళను కొందరిని అడిగితే 300-350 కాయలు కూడా మేము తీస్తున్నాం అని చెప్పారు వాళ్ళు. అవన్నీ ఆలోచించిన తర్వాతనే నేను ఒక సరే ఇప్పుడు మనం 250 కంపెనీ మన వాతావరణానికి దానికి తేడా ఉన్న ఒక 200 వచ్చినా కూడా ఈ 200 కాయలు ఇంటూ మనం చేను దగ్గర రూ. 20కి అమ్ముకున్న ఇప్పుడు బయట ఇదే మనకు హాఫ్ లీటర్, ముప్పావు లీటర్ కాయ రూ. 70, రూ. 60 అమ్ముతున్నారు బోండంగా.
100 అమ్ముతున్నారు. అవును.
మనం చేను దగ్గర రూ. 20కి ఇచ్చినా కూడా రూ. 20 ఇంటూ 200 4000. 4000 ఇంటూ 75 అంటే ఒక 3,00,000 ఇయర్‌లీ.
అవును. ఇయర్‌లీ.
అట్లా వేసుకుని ఒక రూ. 1,50,000 మనకు ఖర్చులు పోయినా మామూలుగా ఒక 1,50,000 అన్నా మిగులుతాయి కదా మనకు.
అవును. ఇది
మళ్ళీ ఇందులో మన అంతర పంటగా ఒక 5, 6 సంవత్సరాల వరకు చేసుకోవచ్చు ఏదైనా మనం కూరగాయలు ఏదైనా పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు. అవును. అవును.
కాకపోతే నెక్స్ట్ ఇయర్ ఇందులో నేను ఇది ఆవకాడో పెడదాం అనుకుంటున్నా కొంత. ఒక 2 ఎకరాలు అట్లా ప్రయోగం.
అవకాడో.
చూద్దాం. ఆవకాడో అందులో 2 రకాలు, ఒకటి వెస్ట్ ఇండియన్ రకం, మెక్సికన్ రకం ఉందట. మరి వెస్ట్ ఇండియన్ మెక్సికన్ రకం ఎండకు తట్టుకోదంటున్నారు.
ఆహా!
దాన్ని ఒక ఎవరైనా ఎక్స్‌పర్ట్స్ ఉంటే అడిగి పార్షియల్‌గా మనకు నీడ ఉంటది కదా!
అది. అవును.
ఆ నీడలో మెక్సికన్ రకం వస్తుందంటే అది, లేదంటే వెస్ట్ ఇండియన్ రకం.
ఎందుకంటే
ఏదో ఒకటి అందులో అన్ని రకరకాల పండ్ల తోటలైతే పెట్టిద్దాం అనుకుంటున్నాం మధ్యలో.
ఓకే. ఓకే.
లేకుంటే కొంత ఇది కూడా పెట్టొచ్చు మనం, పోక కూడా పెడుతున్నారట. ఇప్పుడు ఆంధ్రాలో ఇప్పుడు అటు పోక పెడుతున్నారు.
ఈ కొబ్బరి తోటలలో.
కొబ్బరి తోటలోనే పోక ఒక్క. అది కూడా ఒకసారి తెలుసుకొని చేద్దామని చూస్తున్నా.
ఓకే.
ఇది కొంచెం పెరిగిన తర్వాత.
ఓకే. ఓకే. సరే, మిగతా రైతులకు మామూలుగా మీరేం చెప్పదలుచుకున్నారు?
హ్మ్. మిగతా రైతుల కంటే ఇప్పుడు ఏందంటే కొంచెం స్టార్టింగ్‌లో పెట్టుబడి ఎక్కువ.
అవును.
మామూలుగా సన్న చిన్నకారు రైతు పెట్టాలంటే కొంచెం కష్టమే.
కొంచెం కష్టం. అవును.
ఇబ్బందితో కూడుకున్న పని. ఎకరాకి ఒక రూ. 1,00,000 వరకు ఖర్చొత్తది స్టార్టింగ్.
అవును.
పెట్టి అతను ఒక 3 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి ఫలితం కోసం. అంత ఓపిక అది అప్పు తెచ్చి పెట్టి చేయాలంటే కొంచెం కష్టమే.
కష్టం. అవును.
గవర్నమెంట్ ఏదన్నా సబ్సిడీ ఇచ్చి సన్న చిన్నకారు రైతులకు ఇలాంటి మొక్కలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే పెట్టడానికి సిద్ధమే.
ప్రోత్సాహం ఇస్తే.
రైతులు అది బాగుంటుంది. డబ్బులు ఉండి మనం పెట్టుకుందాం అనుకుంటే ఇది బెటరే నాకు తెలిసి. ఎందుకంటే నేను తిరిగి చూసిన ఇప్పుడు మన క్రాప్ చెట్టు ఎదుగుదల కూడా ఇప్పుడు 1 ఇయర్లో మంచిగానే వస్తుంది ఇది.
అవునవును.
కాబట్టి నాకు నమ్మకం ఉంది, కాస్తుందనే నమ్మకం ఉంది.
ఓకే.
ఇప్పుడు దీనికంటే ముందు ఒక 2 చెట్లు అక్కడ పెట్టాను నేను ఒక 2 కరోనా టైంలో.
ఓకే. అది బనానా చెట్ల కాడ.
ఆ 2 చెట్లు ఇప్పుడు ఆల్రెడీ గెలలు వచ్చినాయి 3 ఇయర్స్కు.
ఓకే. ఓకే.
ఆ చెట్ల ఎదుగుదలను చూసిన తర్వాత ఈ చెట్లు తెచ్చిపెట్టాను నేను. అది కూడా ఒక కారణం నేను పెట్టడానికి.
ఓకే. ఓకే.
అవి ఆల్రెడీ గెలలు వచ్చినాయి, గెలలు వేసినాయి కానీ కాకపోతే అవి ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. అది
ఏమైనా డిసడ్వాంటేజ్ ఏమైనా కనబడ్డాయా ఈ కొబ్బరి తోట? ఏమైనా అనిపిస్తున్నాయా?
డిసడ్వాంటేజ్ అంటే ఇప్పుడు వరకు అయితే నాకేం రాలేదు. ఒకటే గది ఒక ముక్కు పురుగు ఒకటే ప్రాబ్లం ఉన్నది.
ముక్కు పురుగు.
దానికోసం ఇప్పుడు గోళీలు కట్టమన్నారు, కడుతున్నాం. లేదంటే అది రంధ్రం చేసిన కాడ అందులో మోనోక్రోటోఫాస్ కానీ క్లోరోఫైర్ఫాస్ కానీ పోసి రంధ్రాన్ని మూసేయమని చెప్తున్నారు వాళ్ళు.
అదే. ఓకే. ఓకే. ప్రశ్న అండి మీకు.
చెప్పండి.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకు అంటే ఆయిల్ పామ్ గురించి చాలా మంది రైతులు అయితే పెడతా ఉన్నారు, అధికారులు కూడా అవగాహన కల్పిస్తున్నారు. మరి మీరు దానికి వెళ్ళకుండా ఈ యొక్క కొబ్బరి తోట సాగు చేయడానికి కారణాలు ఏంటంటే ఏం చెప్తారండి?
ఫామ్ ఆయిల్కున్న కొబ్బరికి తేడా ఏంటంటే ఫామ్ ఆయిల్లో వాటర్ ఎక్కువ కావాలి దానికి. దాంట్లో చూడ దీంట్లో సగం సరిపోతుంది ఒక మొక్కకు వాటర్ విషయానికి వస్తే. ఇంకొకటి మనం మార్కెటింగ్ చేయాలనుకుంటే మనకు రైతుకు వీలు కానప్పుడు దీన్ని ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. కొబ్బరిని ఎక్కడైనా అమ్ముకునే వీలుంది మనకు, మార్కెట్లో ఎక్కడైనా పోవచ్చు. అదే ఫామ్ ఆయిల్కి వచ్చేస్తే మనము అదే ఓన్లీ ఫ్యాక్టరీ వరకు మనం తీసుకెళ్ళాలి. అక్కడ వాళ్ళు చెప్పిన రేటుకే మనం అమ్ముకోవాలి. అది ఒక 4 రోజులు మనం వీలు కాలేదు తీయలేమంటే అది పనిలో రాలిపోతూ ఉంటాయి కిందన కాయ. ఇంకొకటి మళ్ళీ వాళ్ళు నిర్ణయించిన రేటుకే మనం అమ్మాలి. రాను రాను ఏమైందంటే ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ రైతుల పరిస్థితి ఎట్లా ఉన్నదో రేపు ఫామ్ ఆయిల్ రైతుల పరిస్థితి కూడా అట్లయితే ఎట్లా అని ఆ భయంతో నేను దీనికి వచ్చిన. ఇదంటే నాకు ఎక్కడైనా స్వతంత్రంగా అమ్ముకోగలుగుతా, బయట ఏ మార్కెట్ అయినా చేసుకోగలం.
అవును.
మన అవసరం అనుకుంటే బోండానికి అమ్ముకోవచ్చు వాటర్కు, లేదా కుడకకు అమ్ముకోవచ్చు, ఆయిల్కి తీసుకోవచ్చు. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. కాబట్టి నేను దీనికి వచ్చేసిన.
ఓకే. ఓకే అండి. అంటే మామూలుగా అండి ఒక సంవత్సరంలో ఒక చెట్టు ఖర్చుకు మనకు ఎంత ఎట్లా ఉండవచ్చు?
ఇంకో చెట్టు అంటే ఇప్పుడు మన వాళ్ళు థర్డ్ ఇయర్ నుంచి మనకు పెంట ఒక 15-20 కిలోలు, ఒక 50 కిలోలు పెంట ఇస్తారు. మన నీమ్ ఆయిల్, నీమ్ కేకు, వేపపిండి అవి కంపల్సరీ ఏమంటారు.
ఓకే. వేపపిండి.
తర్వాత ఇప్పుడు మనం ఇచ్చే ఫర్టిలైజర్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు సెకండ్ ఇయర్లో 170, 180 వస్తుంది ఒక చెట్టు ఖర్చు.
ఒక చెట్టుకు 170 అంటే అన్ని పోషకాలు కలిపి
ఇయర్లీ మా ఇది ఎరువులు, పెంట అవి కాకుండా.
అదే అదే
తర్వాత ఇప్పుడు థర్డ్ ఇయర్ నుంచి మన క్రాప్ స్టార్ట్ అవుతుంది.
అవును.
క్రాప్ స్టార్ట్ అయినప్పుడు ఇయర్లీ అన్ని లెక్కేసుకుంటే ఒక 500 మనం ఫర్టిలైజర్ ఖర్చు చేసుకో ఒక చెట్టుకు. అది ఒక 3-4 టైమ్స్ ఇస్తాం మనం చెట్టుకు.
అవును. అవును.
అవి ఒక 500 ఒక చెట్టు ఖర్చు పెట్టుకున్నా, తర్వాత ఒక పెంట అది ఇది ఒక వేసుకున్నా కూడా అంతా టోటల్గా 600 వేసుకో.
ఓకే.
7 42 50,000 రూపాయలు మనకు ఒక ఈ ఖర్చు అప్రాక్సిమేట్లీ.
ఓకే. ఓకే. ఒక ఎకరానికి
50,000 మనకు ఎరువుల ఖర్చు వస్తాయి. జస్ట్ మనం మేనేజ్మెంట్ తోట చెట్టుకు కొంచెం ఎగేయడం కానీ, మట్టి తోయడం, లేదా పెస్టిసైడ్స్ లాంటివి అవి వేసుకున్నా కూడా అవి ఒక 50,000 వేసుకో.
అవును.
ఒక 1,00,000 పోయినా కూడా ఇంకో 2 లక్షలల్లో ఇంకో 50,000 ఖర్చు పోయినా ఒక 1,50,000, ఒక 1,00,000 మిగిలినా చాలా అనుకున్న ఉద్దేశంతో నేను ఇది పెట్టిన.
ముందే అవును. ఇప్పుడు మిగతా రైతులు చూసుకుంటే ఇది చాలా బెటర్.
10 రూపాయల కాయ మనం అమ్మినా కూడా 1,50,000 వస్తాయి.
1,50,000. అవును.
ఇంక అట్లా ఆలోచించాను అంతే.
మీరు మామూలుగా 200 కాయలు ఉంటే 20 రూపాయలు వేసినా కూడా మనకు అమ్మరు.
మన 20కి తక్కువ అమ్మర్లే. ఇప్పుడు మన దగ్గర అంతే ఆంధ్ర నుంచే వాళ్ళు 5 రూపాయలు 6 రూపాయలు అక్కడ పెట్టుకుని వచ్చి వాళ్ళ కిరాయిలు అవి అనేసి ఇక్కడ 100 ml నీళ్ళు వెళ్తారు ఆ బొండంలో. అదే 30-40 రూపాయలు అమ్ముతున్నారు.
అవునవును. ఇది మంచి సైజ్ అంతా కొంచెం బాగానే ఉంటుంది ఇంకా.
ఇది ఈ సైజు ఉంటుంది. నీకు హాఫ్ లీటర్ నుండి వాటర్ వచ్చేసి 30 లీటర్ వరకు వెళ్తుంది. ఇందులో కంపెనీ గ్యారంటీ అది వాళ్ళు ఇచ్చింది మనకు.
ఓకే.
మేము కూడా తాగి చూసినాం, అక్కడ చూసినాం రియల్గా బొండాలు కూడా.
ఓకే. ఓకే. రైట్ అండి. ఒక మంచి దీర్ఘకాలిక పంటను అయితే సాగు చేస్తున్నారు. పలువురు రైతులకైతే నిజంగా మీ దగ్గరికి మళ్ళా రానున్న రోజుల్లోనైతే మీ దగ్గరికి సమాచారం తెలుసుకోవడానికి చాలా మంది రైతులు వస్తారు. మీరు కూడా కొంచెం వాళ్ళకు కూడా సలహాలు సూచనలు ఇవ్వండి.
రావచ్చు.
చూసారు కదా రైతు సోదరులారా, తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో నిజంగా ఒక దీర్ఘకాలిక నూతన పంటని ఇక్కడ ఉన్నటువంటి రైతులకు పరిచయం చేయడమే కాకుండా ఈ యొక్క మంచిగా ఫలితాలు ఆశించేలా ఉన్నాయని కూడా గర్వంగా చెప్తున్నాడు. అదేవిధంగా అంటే ఒక చెట్టుకు నిజంగా 200 నుంచి 250, మామూలుగా 300 వరకు ఉన్నప్పటికీ కూడా 200 చొప్పున లెక్కేసుకున్నా కూడా 20 రూపాయల చొప్పున అంటే ఒక చెట్టుకు 4000 రూపాయల వరకు అయితే మనకు సంవత్సరంలో ఆదాయం పొందవచ్చని, దాదాపుగా ఒక ఎకరాన్ని చూసుకున్నట్లయితే 3 లక్షలు, అన్ని ఓను కూడా 4,50,000 రూపాయల వరకు కూడా మిగిలే అవకాశం ఉందని కూడా రైతు మామూలుగా అంచనా వేస్తున్నారు. తర్వాత 3 సంవత్సరాల తర్వాత కూడా మనం ఒకసారి మళ్ళీ ఈ యొక్క క్షేత్రాన్ని కూడా విజిట్ చేసి అన్నగారి కష్ట నష్టాలు కూడా మళ్ళీ తెలుసుకుందాం. మిగతా రైతులకు కూడా మరిన్ని సలహాలు సూచనలు ఇచ్చేందుకు అయితే మేమైతే ఇద్దరమైతే సిద్ధంగా ఉన్నాము. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయండి. ధన్యవాదాలండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమం చేయండి.
నమస్తే.
Thank you sir.
ప్రేక్షకులకు నమస్కారం.